నమస్తే. భారతీయులు ఆ, కష్టపడే మనస్తత్వం ఉన్నవాళ్ళు. యాక్చువల్గా వాళ్ళు ఏ దేశానికైతే వెళ్తారో ఆ దేశంలో ఉండే లాస్ అండ్ రెగ్యులేషన్స్ ఏ ఉంటాయో వాటిని తమ స్వంతం చేసుకుని వాటికి లోబడి ఉండి అక్కడ కష్టించి పనిచేస్తారు. ఆ దేశానికి వాళ్ళు లాభం చేకూరుస్తారు, తాము లాభం పొందుతారు. అక్కడున్న లాస్ ఏవైతే ఉన్నాయో వాటిని గౌరవిస్తారు, వాటికి లోబడి మాత్రమే ఉంటారు. ఇది నాలుగు సార్లు చెప్పుకుంటున్నాం. వాళ్ళు శుభాంశు శుక్ల వాళ్ళు లాంటి వాళ్ళైతే అంతరిక్షంలో కూడా వెళ్ళి భారతదేశం పేరుని అద్భుతంగా పైకి తీసుకొస్తున్నారు. ఇటువంటి చోటనే మనకి అనన్య అన్విక లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అనన్య అవిలాని, అనన్య అవలాని. అయితే ఈమె చేసిన ఒక ఘాతుకం ఏదైతే ఉందో అది ప్రస్తుతము సోషల్ మీడియా ఎక్స్ ట్విట్టర్ అని చెప్తున్నారు. దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ ఇండియాకి భా- అమెరికాకి మధ్యలో ఒక రకమైన యుద్ధమే జరుగుతుంది. దానికి ఆమె చేసిన పని ఏంటంటే, విజిటర్గా వెళ్ళింది అమెరికాకి, రీసెంట్గా రీసెంట్ టైమ్స్లో వెళ్ళింది. వెళ్ళి అక్కడికి ఆ, ఒక స్టోర్కి వెళ్ళింది. స్టోర్కి వెళ్ళి దాదాపు అక్కడ ఎనిమిది గంటల సేపు అక్కడ షాపింగ్ చేసింది. షాపింగ్ చేసి పదమూడు వేల డాలర్స్ విలువ చేసే ఆ, వస్తువుల్ని పోగు చేసుకుంది. బట్టలే కానివ్వండి, షూసే కానివ్వండి, ఇతరత్ర సామాన్లు అన్నింటినీ పోగు చేసింది. ఎనిమిది గంటల పాటు ఆమె షాపింగ్ చేసింది, కంటిన్యూస్ షాపింగ్ చేసింది. ఒకటి చేసి అన్నిటినీ పోగు చేసుకొని చెప్పకుండా డబ్బులు పే చేయకుండా మెల్లగా బయటికి జారుకుందామని ట్రై చేసింది. ట్రై చేస్తే అది అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాస్లో సెక్యూరిటీ సిబ్బంది చూసి ఆమెను పట్టుకున్నారు. ఆ పట్టుకొని ఆమెను తీసుకెళ్ళి క్వశ్చన్ చేయబోతుంటే, సారీ తప్పైంది, నేను మొత్తం డబ్బులన్నీ పే చేస్తాను, నేను అటువంటి ఉద్దేశంతో చేయలేదు, నేను ఎందుకో అట్లా మతిమరుపు వచ్చి నేను అట్లా చేశాను అని చెప్పేసి ఆమె రకరకాల ఆ, కథనాల్ని చెప్తోంది, కథల్ని చెప్తోంది. ఇదంతా కూడా కెమెరాలో రికార్డ్ అయింది. ఒక మెక్సికను దీని సోషల్ మీడియా ఎక్స్ ఏదైతే ఉందో ఎక్స్లో దాన్ని పోస్ట్ చేశాడు. భారతదేశపు ప్రఖ్యాతి ఖ్యాతి ఏదైతే ఉందో అది మొత్తం ప్రపంచం అంతా మారుమోగుతుంది, కావాలంటే చూడండి అని చెప్పేసి ఆ ఆ క్యాప్షన్ కింద ఈ దీన్ని పోస్ట్ చేశారు. ఎందుకు ఈ దరిద్రం? ఎందుకు బొమ్మన్నారు మిమ్మల్ని? ఎవడు బొమ్మన్నాడు మిమ్మల్ని? యుఎస్ఏ, యూకే, ఆస్ట్రేలియా పోవడం దేనికి? అందరినీ తలవింపులు చేయడం దేనికి? ఏం సాధించారు? పైసలకు పైసలు కట్టాల్సి వస్తుంది, చేతులకు బేడీలు వేసుకుని మరి సిగ్గు వదిలి అట్లా చేయాల్సి వస్తుంది. మీ వల్ల భారతదేశంలో కూర్చున్న మేము తలలు వంచుకోవాల్సి వస్తుంది. సాధించింది ఏందమ్మా మీరు? సున్నా సున్నా. పేరుని సర్వనాశనం, భారతదేశం ఏదైతే పేరు సంపాదించుకుందో ఆ పేరుని సర్వనాశనం చేయడం తప్పించి మీరు చేయగలి ఏమి చేయలేకపోతున్నారు, ఏమీ చేయలేకపోతున్నారు. అక్కడ బోల్డ్ మంది పిల్లలు చదువుకుంటున్నారు, బోల్డ్ మంది ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు ఎంతో కష్టపడి తమ భారతదేశం ఏదైతే ఉందో తమ అక్కడికి వచ్చి ఆ పేరు నిలబెట్టాలని చూస్తున్నారు. మీలాంటి వాళ్ళు వెళ్ళి సర్వనాశనం చేస్తున్నారు.
చీత్కారం తప్పించి మీరు పొందగలిగేది ఏం లేదు. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. అదేంటంటే ఒక మెక్సికన్ లేడీ ఆల్రెడీ మే టెన్త్న ఆ పర్టికులర్ స్టోర్కి వెళ్ళి అట్లా దొంగతనం చేసింది. ఈ పర్టికులర్ వీడియో ఏదైతే ఉందో అది ఆమెకు సంబంధించింది. ఇందులో ఈ అనన్య అన్న పేరుతో ఎవరైతే ఉన్నారో అదంతా కట్టు కథ అని చెప్పేసి ఇంకొక కథనం బయటకు వచ్చింది. అదే ఎక్స్లో, ట్విట్టర్లో వచ్చింది. ఒకవేళ అట్లాంటిదైతే ఇది మే టెన్త్న జరిగింది. ఇది యూట్యూబ్లో వచ్చింది. ఈ పర్టికులర్ సీన్ ఏదైతే ఉందో ఆల్రెడీ వీడియో వచ్చింది యూట్యూబ్లో, ప్లస్ ఎక్స్లో కూడా దీన్ని ప్రెష్ పబ్లిష్ చేశారు అని తెలిసింది. ఒకవేళ అట్లాంటిదే జరిగితే నేను ఎంతైతే పబ్లిక్గా మిమ్మల్ని అన్నానో అంతే పబ్లిక్గా నేను మిమ్మల్ని సారీ కూడా చెప్తాను. నేను అందులో నేను వెనకాడాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఒకవేళ సారీ చెప్పడానికి గర్వంగా సారీ చెప్తాను మీరు ఇట్లా చేసినందుకు. కానీ ఈ రకంగా చేయడం వల్ల ఆ పర్టికులర్ పర్సన్ ఎవడైతే చేశాడో వాడికి వాడు ఏమీ సాధించలేడు. మిత్రులారా, మనం ఇక్కడ చెప్పుకునేది ఏంటి అంటే చివరిగా ఏ తర్వాత మనం చెప్పుకునేది ఒకటే విషయము. విదేశాలకు వెళ్ళినప్పుడు మనము అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం వ్యవహరించాలి. ఎందుకంటే చాలా కళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటాయి. భారతీయులుగా భారతీయులుగా మనం ఒక మెట్టు పైననే ఉండాలి తప్పించి కింద ఉండడానికి వీల్లేదు. అందులో ఇంకొకటి, ప్రస్తుతం భారతదేశం మీద అంతర్గతంగా కానీ లేకపోతే ఎక్స్టర్నల్గా కానీ చాలా దాడులు జరుగుతున్నాయి. సరే, అది ఇంకొక వీడియో చేసి మాట్లాడుకుందాము. చాలా దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులను మనం తట్టుకోవాలంటే అప్రమత్తంగా ఉండడం తప్పించి వేరే దారి లేదు.